These momos are mouth watering. Mouth watering అంటే నోట్లో నీళ్లు ఊరేలా అని అర్థం. ఈ మోమోస్ నోరూరిస్తున్నాయి. This is a sumptuous meal. Sumptuous meal అనేది ఒక విలాసవంతమైన, ఒక లగ్జూరియస్ మీల్ అనమాట. తెలుగులో అయితే దాన్ని మనం రాజభోజనం అని చెప్పచ్చు. I'm starving. Starvation అంటే భోజనం లేకుండా ఉండడం, తిండి లేకపోవడం. I'm hungry అంటే సరిపోనప్పుడు చెప్పడం, సరిపోనప్పుడు ఈ సెంటెన్స్ని ఉపయోగిస్తామంటే I'm extremely hungry అని చెప్పడానికి ఇలా అంటామన్నమాట. I'm starving అంటే నాకు విపరీతంగా ఆకలిగా ఉంది అని అర్థం. He has a sweet tooth. Sweet tooth అంటే హ్యావింగ్ క్రేవింగ్స్ ఫర్ స్వీట్స్ అనమాట. తీపి పదార్థాలు అంటే ఇష్టం ఉంటుంది కొంతమందికి, దాన్ని స్వీట్ టూత్ అంటారు ఇంగ్లీష్లో. సో అతడికి మిఠాయిలు అంటే ఇష్టం అని అర్థం. This is bitter to taste. This is sweet to taste. ఇలా మనం ఒక టేస్ట్ను చెప్పాలంటే ఏదైనా ఒక పదార్థం గురించి ఇలా చెప్తామన్నమాట. ఇక్కడ బిట్టర్ అంటే అర్థం చేదుగా ఉంది అని. I'm full. ఎప్పుడైనా నాకు నిండిపోయింది, చాలు ఇంకా నాకు అని చెప్పాలంటే ఈ సెంటెన్స్ను ఉపయోగించాలి. I'm full అంటే నా కడుపు నిండింది అని అర్థం. This is tangy. Tangy అంటే ఒక పుల్ల పుల్లగా, కారం కారంగా ఉన్న వస్తువుని మనం ట్యాంగీ అని డిస్క్రైబ్ చేయొచ్చు ఇంగ్లీష్లో. అంటే రసం, చారు ఇలాంటివన్నీ ఆ రుచిని కలిగి ఉంటాయి. The aroma is good. Smell అనకూడదు మనం ఫుడ్ కానీ, ఫుడ్ విషయం గురించి మనము వాటి దాని గుమగుమల గురించి చెప్తున్నప్పుడు స్మెల్ అనడం కన్నా అరోమా అంటే బాగుంటుందన్నమాట. ఈ వాసన చాలా బాగుంది. These chillies are spicy. Spicy అంటే అర్థం ఘాటుగా, కారంగా అనే అర్థం ఉంది. ఈ మిర్చి కారంగా ఉంది. ఏదైనా ఉప్పగా ఉంది అని చెప్పాలనుకుంటే సాల్టీ అంటే సరిపోతుంది. These chips are salty అంటే ఈ చిప్స్ ఉప్పగా ఉన్నాయి అని. తర్వాత ఉమామి అని ఒక టేస్ట్ ఉంది, దాన్నే మనం సేవరీ అనొచ్చు. సేవరీ అంటే ఒక రకంగా చెప్పాలంటే ఫ్లేవరీ, ఫ్లేవర్ఫుల్గా ఉంది. తెలుగులో అయితే దీనికి సరైన పదం కరెక్ట్గా అని చెప్పలేము. కమ్మగా ఉంది అనే ఉద్దేశంలో తీపి కాని పదార్థం ఏదైనా టేస్టీగా ఉంది అని చెప్పడానికి మనం ఈ వర్డ్ని ఉపయోగిస్తాం అనమాట. చాలా కమ్మగా ఉంది అని. కమ్మగా అంటే దానికి అర్థం ప్రత్యేకంగా ఫలానా టేస్ట్ అని కాదు, తినడానికి చాలా బాగుంది అని చెప్పడం కదా, అలా అనమాట. క్రంచీ అంటే కరకరలాడే, క్రిస్పీ అన్నా కూడా అదే అనమాట. టెండర్, లేతగా, మెత్తగా, సాఫ్ట్గా ఉంది. These leaves are very tender, easy to bite అని చెప్పాలనుకుంటే మనం ఏదైనా ఒక వస్తువు గురించి, తినే వస్తువు టెండర్ అని చెప్తే సరిపోతుంది. అలాగే జ్యూసీ. జ్యూసీ అంటే రసం కారేలా ఉన్నది అని అనమాట. అపటైజర్. అపటైజర్ అంటే ఆకలి రేకెత్తించేది. అపటైట్ అంటే తినాలనే ఒక కోరిక. సో దీన్ని భోజనానికి ముందు తీసుకుంటారు, సూప్ల వంటివి అనమాట. ఇవి ఆకలిని బాగా రేకెత్తిస్తాయి అన్నమాట. తర్వాత మెయిన్ కోర్స్ అంటే భోజనంలో ఒక మీల్లో ప్రధానమైన ఐటమ్ని మెయిన్ కోర్స్ అంటారు. పక్కన ఉండే అందులో కలుపుకోవడానికి లేదా నంచుకోవడానికి వాడుకునే ఐటమ్స్ని సైడ్ డిషెస్ అంటారు. అలాగే డిజర్ట్ అంటే భోజనం చివర తినే ఒక తీపి. మన సౌత్ ఇండియా అయితే మనం డిజర్ట్ అంటూ స్పెషల్గా ఒక స్వీట్ చేసుకునే అలవాటు లేదు మనకి. పెరుగన్నమే తింటాం, పెరుగన్నమే మన dessert. I'm not hungry, నాకు ఆకలిగా లేదు. This is delicious. Delicious అంటే అర్థం చాలా రుచిగా ఉండడం. ఇది రుచిగా ఉంది. Don't eat stale food. Stale food అంటే స్పాయిల్డ్ ఫుడ్, అంటే చెడిపోయిన ఆహారం అనమాట. So don't eat stale food అంటే అర్థం పాడైపోయిన ఆహారాన్ని తినకు అని అర్థం. He ate every last morsel. Morsel అంటే ఒక చిన్న బైట్, ఒక ముద్ద అని చెప్పచ్చు మనం తెలుగులో అయితే. అతడు ఒక ముద్ద కూడా మిగల్చకుండా తిన్నాడు అని చెప్పడానికి మనం he ate every last morsel అని అంటామన్నమాట.